Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు మీ అందరి కోసం అగైన్ మనమైతే మన గుంటూరు కొత్తపేటలో ఉన్న ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. అంటే ఇంతవరకు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే పెడుతూనే ఉంటున్నాను, మంచిగా సపోర్ట్ కూడా చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్తోనే ఇంకొక మరి ఒక మంచి కలెక్షన్, అది కూడా రెండు మీటర్ల కలెక్షన్. అంటే మూడు మీటర్లు పెట్టాము, నాలుగు మీటర్లు పెట్టాము, టూ కట్స్ పెట్టాము, త్రీ కట్స్ పెట్టాము, అన్నీ చేసాము. టూ మీటర్స్ అయితే పెట్టలేదు. సో అందుకే ఈరోజు మీ అందరి కోసం మంచిగా ఓనీల్ టైప్ కానీ, దుపటాస్ కానీ, లేదా స్ట్రైట్ కట్ టాప్స్, ఎలా అంటే అలా, చిన్నపిల్లలకైతే ఫ్రాక్స్, మీ ఇష్టం అన్నమాట. మీ ఐడియా బట్టి మంచిగా ఎలా కావాలంటే అలా స్టిచ్ చేసుకోవచ్చు. బాగున్నాయి చాలా చాలా మీకు. అండ్ ఇవి వచ్చేసరికి కాటన్, లెనిన్, అదే లెనిన్ కూడా ఉన్నాయండి చూడండి.
కాటన్ లెనిన్ వస్తుంది.
అండ్ బ్రాసో కూడా ఉన్నాయి.
బ్రాసో కూడా ఇస్తా.
ఏదైనా ఒకటే రేట్ అండి ఇది?
Forty rupees, రెండు మీటర్లు ఫార్టీ రూపీస్.
ఫో ఓకే. సో చూడండి భలే ఉందండి. మనకి మీటర్ బ్లౌజ్ కొనాలంటేనే హోల్సేల్ డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై రూపాయలు. అలాంటి ఇక్కడ మీరు వచ్చారనుకో రెండు మీటర్లు యాక్ అండ్ బిట్ కలిపేసి నలభై రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. సూపర్ అనమాట నిజంగా, భలే బంపర్ ఆఫర్.
అలాగని ఒకటి ఒకటి తీసుకోవద్దని చెప్పండి, తీసుకుంటే నాలుగు తీసుకోమనండి.
అంటే కొరియర్ అంటే షిప్పింగ్ కలిసి వస్తుంది.
షిప్పింగ్ షిప్పింగ్ కలిసి వస్తుంది. అది ఒకటి అనుకోండి, ఒకదానికైనా అరవై రూపాయలు షిప్పింగ్ పడింది,
అదే అదే నలభై రూపాయల ముక్క అరవై రూపాయలు షిప్పింగ్ పడుతుంది.
అరవై రూపాయలు షిప్పింగ్ అయ్యింది.
సో అందుకనే ఓకే.
వాళ్ళు ఏంటంటే షిప్పింగ్ ఎక్కువ అవుతుంది సార్ అంటారు.
సో ఈ షిప్పింగ్ అనేది తప్పదండి. అసలు కవర్ ఛార్జెస్ ఇంకా మీకు వెయ్యట్లేదు. నార్మల్గా బయట వాళ్ళు ఎక్కడైనా అయితే మీకు ఇప్పుడు ఎనభై తొంభై తీసుకుంటున్నారు కొరియర్స్, కానీ ఇక్కడ మనకి కవర్ ఛార్జెస్ కూడా వేస్తున్నారు.
కవర్ ఛార్జీ కూడా వేస్తారా?
కానీ ఇక్కడ మన ambica sarees వాళ్ళు ఏంటంటే ఇంకా జెన్యూన్ అండి, ఒకటే price only sixty seventy eighty అట్లాగే, ఇంకా అంతకు మించి అయితే లేదు డిటీడీసీ ఛార్జెస్ అయితే.
దానికి అడుగుతున్నారు మేడం వాళ్ళు యాభై ఏగా అరవై ఏగా అని.
సరే అయితే మీరు కూడా బయట తీసుకున్నట్టు తొంభై రూపాయలు తీసుకోండి అప్పుడు ఇంకా ఇదిగో.
అసలు కేజీకి డెబ్బై తీసుకుంటున్నాం, మేము ఇద్దరు డెబ్బై తీసుకుంటాం.
సో అందుకే అదిగో. సో ఏదైనా కేజీకి డెబ్బై రూపాయలు అయితే, అంటే ఏపీ తెలంగాణ వరకు మాత్రమే చెప్తున్నానండి, స్టేట్ మారే కొద్దీ మనకి మారిపోతుంది.
బెంగళూరు చెన్నై వేరు వచ్చింది మళ్ళీ.
అవి ఎక్కువ వస్తాయి మనకి బెంగళూరు అటు అన్ని కర్ణాటక అది. సరే ఇవన్నీ కూడా మీకు టూ మీటర్సే చక్కగా full hands blouse, ruffle hands కానీ బటర్ఫ్లై హ్యాండ్స్ అలా పెట్టి బ్లౌజ్ డిజైన్గా స్టిచ్ చేయించుకుంటాము అనుకునే వాళ్ళకి యాక్చువల్గా మీటర్ సరిపోద్ది. కానీ ఇవి రెండు మీటర్లు మనకి అదే ఇంకా తక్కువ ధరకి ఇస్తున్నారు.
టాప్స్ బాగుంది మళ్ళీ.
టాప్స్కి స్ట్రైట్ కట్ టాప్స్ భలే ఉంటాయండి, హ్యాపీగా అయితే కుట్టేసుకోవచ్చు. ఓన్లీ నలభై రూపాయలు.
రావాలి బాబు రావాలి అన్నట్టుగా సో చెప్పుకోవాలన్నమాట.
మూడు వచ్చినాయి మేడం, త్రీ ఉన్నాయి.
ఇదిగో త్రీ ఉన్నాయి చూసుకోండి. కానీ ఫస్ట్ ఎవరు తీసుకుంటే వాళ్ళకు ఉంటాయండి. వీడియో ఎప్పుడో చూసి అయిపోయిన తర్వాత సార్ చూపించారు కదా ఇవ్వండి అంటే ఇవ్వడం అవ్వదు, ఉన్నప్పుడు మాత్రమే తీసేసుకోండి. సో ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. టూ మీటర్స్ యాకండి bit, cotton, linen cotton, fancy and brasso అన్నీ కలిపేసి పెట్టేస్తున్నాను ఇదే వీడియోలో.
బ్రాసో కూడా ఇస్తాను.
బ్రాసో కూడా అయితే పెడతాను. ఫస్ట్ ఈ కాటన్ ఇవి చూసేసేయండి, లెనిన్ కాటన్ కలెక్షన్, తర్వాత బ్రాసో కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తాను. Only forty rupees, two rupees full bit, sorry two meters full bit. Two రూపీస్కి చాక్లెట్ వస్తుందండి, చూసుకోవచ్చు ఎంత బాగుంది. ఇక్కడ నలభై రూపాయలకి ఇంత పెద్ద ముక్క ఇచ్చేస్తున్నారు ఏకంగాను. ఇంకా మెత్తగా ఉన్నవైతే ఈవెన్ స్కార్ఫ్ లాగా కూడా కట్టించుకోవచ్చు. స్కార్ఫ్ కూడా మనకి వన్ ఫిఫ్టీ అట్లా, కానీ బార్డర్స్ వచ్చాయి కాబట్టి ఇట్లా మనకి స్ట్రైట్ కట్టే స్కార్ఫ్కి పనికి రావు, ఓన్లీ టాప్స్.
స్కార్ఫ్ పనికి రావులే మేడం, టాప్స్కే పనికి.
అదే చక్కగా టాప్స్ వరకు, లేదా సింగిల్ సైడ్ దుప్పటాస్.
ఇది కాటన్ గద్వాల్ కాటన్, లెనిన్ ఇస్తా, లెనిన్ కాటన్ ఇస్తా.
ఓకే, ఇప్పుడు లెనిన్ కాటన్ చూద్దాం. ఇవన్నీ గద్వాలు చూసాము, ఇప్పుడు లెనిన్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి లెనిన్. ఇది కూడా మీకు రెండు మీటర్లేనండి. ఇది కూడా రెండు మీటర్లు ఫుల్ బిట్, నలభై రూపాయలు. రేట్ అయితే మారేది లేదు. ఈరోజు మీకు ముచ్చటగా మూడు కలెక్షన్స్ అయితే చూపిస్తా, కానీ ఏదైనా ఫార్టీ రూపీసే. మీ ఓపిక, మీ ఇంట్రెస్ట్, చక్కగా మంచిగా మల్టీవిటమిన్ బలానికి కాల్షియంకి ట్యాబ్లెట్లు వేసేసుకొని మిషన్ స్టార్ట్ చేయండి. నలభై రూపాయలకి ఇచ్చేస్తున్నారు ఇక్కడ. సింపుల్గా మంచి తాన్లో లైట్ కలర్స్ అన్నీ కొట్టిపోయారంటే ఒక తాను హోల్సేల్ తెచ్చుకుంటే ఇంకా తక్కువగా వచ్చేస్తుంది లైనింగ్ కూడా. సో ఓవరాల్గా కలిపి స్ట్రైట్ కట్ టాప్స్ కుట్టేసుకోవచ్చు అనమాట. భలే ఉంది కలెక్షన్, బాగుంటాయి.
స్ట్రైట్ కట్ టాప్స్కి బాగుంటుంది, టాప్కి బాగుంటుంది,
జీన్స్ మీదకి దాన్ని కూడా కొంచెం షార్ట్ టాప్స్ సో అలా వేసుకున్నా, అంటే మేము మీకు ఐడియాస్ ఉంటాయి కదండి కుట్టే వాళ్ళకి, సో అలా అయినా మీరు చూసి హ్యాపీగా అయితే తీసేసుకోండి.
షార్ట్ టాప్స్ బాగుంటుంది. అలా కూడా వచ్చింది దాంట్లో
ఇందులో డోలా కూడా వచ్చాయి. ఓకే, కానీ ఏదైనా ఒకటే రేటు, మళ్ళీ సపరేట్ చేయట్లేదు. ఫస్ట్ పెట్టింది గద్వాలు, ఇది వచ్చేసరికి linen cotton.
Linen cotton, linen cotton
so ఎన్ని ఇస్తున్నా మనకి ప్రైస్ అయితే ఓవరాల్గా ఒకటే ప్రైస్.
పది ముక్కలు కొన్నా నాలుగు వందల రూపాయలు.
ఓకే, అంతే చూసుకోండి. టెన్ బిట్స్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తున్నాయి చక్కగా, ఫార్టీ రూపీస్. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి, కొత్తగా ట్రై చేస్తున్నాం అనుకునే వాళ్ళకి సూపర్ కలెక్షన్ అండి. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మీరు అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంది కలెక్షన్ అనేది. అండ్ మీకు ఏంటంటే ఇందులోని ఇప్పుడు ఒకటే వేయలేదు నేను, మూడు రకాలు చూపిస్తున్నారండి. ఫస్ట్ ఏమో లే కాటన్ చూసామా, బ్రాసో కాటన్, ఇవేమో లెనిన్ కాటన్, ఇంకొకటి బ్రాసో కూడా చూపిస్తారు నెక్స్ట్.
కాటన్ బ్రాసో కాటన్, ఇది లెనిన్, లెనిన్ కాటన్, ఇంకోటి బ్రాసో ఇస్తారు.
ఓకే, కానీ ఇంత కలెక్షన్ ఇస్తున్న రేట్ అయితే ఒకటే రేట్. అసలు ఐడియా ఉన్న వాళ్ళకి, కళ్ళకి బుటిక్ వాళ్ళకి ఎవరికైనా ఇందులోనే కలర్స్ అటు ఇటు అటు ఇటు సెట్ చేసి మంచి డిజైనర్ బేస్గా అయితే కూడా డిజైన్ చేయిస్తారండి.
ఓనీలకి బాగా పోతున్నాయి మేడం ఇవి.
బాగుంటాయి.
తెలంగాణ తెలంగాణ సైడ్ బాగా అడుగుతున్నారండి, తెలంగాణ బాగా
రెండు మీటర్లు చక్కగా. ఓకే, సో చూసుకోండి, అదిగో ఇంకా ఇలాగే మీరు ఇంకా సపోర్ట్ చేస్తుంటే ఇంకా మంచి మంచి తెస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఇప్పుడు కలెక్షన్ తెచ్చి అయిపోతేనే మనం మళ్ళీ వేరే కలెక్షన్ అనేది అయితే చక్కగా ప్రమోట్ చేస్తుంటాము. మీ సపోర్ట్ బట్టి మీకు ఇంకా తక్కువ బడ్జెట్లో ఇంకా కలెక్షన్స్ తీసుకొస్తారు, మంచి వెరైటీస్ అన్నమాట. సో మార్కెట్కి ధీటుగా అసలు ఎక్కడ ఇంత తక్కువ రేటుకి అయితే లేవు.
ఈ రెండు మీటర్లు ఎవడే ఎవడు ఇంపాసిబుల్.
లేదండి, ఇది నలభై రూపాయలు ఒక మీటరే నలభైకి రావట్లేదు.
గుంటూరు కాదు, హైదరాబాద్లో కూడా హైదరాబాద్లో కూడా దొరకదు.
ఓకే, ఛాలెంజ్ అనమాట ఇది. ఇంక ఇది
ఎవడు ఇల్లేడా?
అసలు రెండు మీటర్లు కలిపి నలభై రూపాయలు అంటే ఇంకంతే, మాటలు లేవు. మీటరే నలభై రూపాయలకి ఇవ్వట్లేదు ఎవరు, అలాంటిది రెండు మీటర్లు నలభై రూపాయలకి ఇస్తున్నారు.
ఏమొస్తుంది మేడం, జాకెట్ ముక్కు కూడా రాదు.
అదే మీటర్ బ్లౌజ్ ముక్కే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఇప్పుడే వీడియో తీసా ఇచ్చేయండి. ఇదైతే మనకి టూ మీటర్స్ ఫుల్ బిట్ అనమాట. భలే ఉన్నాయి హ్యాపీగా స్ట్రైట్ కట్ టాప్స్కి దానికి కూడా సూపర్ కలెక్షన్ అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే, వావ్ అనాల్సింది అసలు. ఏ బిట్టుకి ఆ బిట్టే సూపర్గా ఉన్నాయి.
ఆర్గంజా ఉంది ఒక నాలుగైదు పీసులు
ఓకే, ఇగో ఇట్లా ఆర్గాన్జాలో కూడా వచ్చాయి. ఇవి అప్పుడు మనం రే వేరే వేరే రేట్ పెట్టినట్టున్నామా?
వేరే రేటు పెట్టాను, దాంట్లో ఇచ్చేస్తున్నాను.
ఓకే, సో ఇవి కూడా ఎందుకంటే అప్పుడు సిస్టర్ తీసుకున్నారు ఇందులో కలర్స్ అవి అన్నీ ఏవో.
కూలోళ్ళు ఉంది కూలోళ్ళు ఇవి కూడా
ఓకే, సో ఇది కూడా మీకు అంటే ఫార్టీ రూపీస్కే ఇచ్చేస్తున్నారండి, only forty.
forty rupees forty rupees ఇదిగోండి బ్రాసు దాంట్లో
Okay, so next brasso collection, ఇది కూడా రెండు మీటర్లు ఏకండి బిట్ నలభై రూపాయలే.
ఫార్టీ రూపీస్. రెండు మీటర్లు అయింది, మూడు మీటర్లు ఉంది.
ఓకే, అంటే రెండు నుంచి మూడు మధ్యలో.
ఇది ఒక్కటే, మళ్ళీ ఇది ఒక్కటే, అన్నీ కాదు మేడం.
ఓకే ఓకే, ఆహా కాదు కాదు, ఓన్లీ ఈ ఇప్పుడు వేసిన ఈ త్రీ బిట్స్ వరకు అయితే మీకు అలా వస్తుంది కలెక్షన్.
వాళ్ళు అన్నీ అనుకుంటారు మేడం.
నెక్స్ట్
పైన బ్రాసో పైన తెలిసింది.
ఓకే, సో చూస్తున్నా కదా, ఇగో ఇట్లా సాఫ్ట్ టెక్స్చర్లో కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే వేసేస్తున్నారండి. ఫార్టీ రూపీస్ ఇవన్నీ కూడా మీకు. సో తక్కువ బడ్జెట్లో ఏవైనా ఫ్రాక్స్ కుట్టాలి, టాప్స్ తీయాలి, టైలరింగ్ టెస్ట్ చేసుకుందాము, నేర్చుకుంటున్నాము అనుకునే వాళ్ళకి కూడా మంచి మంచిగా అయితే కలెక్షన్ అయితే ఉందండి మన ambica sarees వాళ్ళ దగ్గర. గుంటూరు కొత్తపేటలో అయితే వస్తుంది షాప్ అనేది. మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా అయితే ఇస్తాను, హ్యాపీగా డిస్ప్లే మీద ఆ నెంబర్ కూడా అయితే చూసేసి మీకు కావాల్సినవన్నీ కూడా మీరు దానికి వాట్సాప్ అయితే చేయండి. కొంచెం లేట్ అయినా రిప్లై అయితే ఇస్తారు మ్యాక్స్, ఎందుకంటే అక్కడ ఉండేది ఒకరే పర్సన్ అండి, అతను అన్నీ చెక్ చేసుకొని తీసుకొని మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తూనే ఉంటారు అది.
రిప్లై ఇస్తున్నాను మేడం, ఆల్మోస్ట్ రిప్లై ఇస్తానే ఉన్నాను అందరికి, ఎవరే ఆగవు.
సో చూసుకోవచ్చు హ్యాపీగా. లేదండి మేము వస్తాము అంటారు, రండి షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు. మ్యాక్స్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా షాప్ అయితే ఓపెన్ చేసేస్తారు మీకు.
వన్ థర్టీయా లెవెన్
లెవెనా? ఓకే, లెవెన్ ఓ క్లాక్కి షాప్ కూడా తీసేస్తారంట మార్నింగ్.
వన్ థర్టీ అంటే వాళ్ళు రాను కూడా రారు.
ఓకే, సో లెవెన్ ఓ క్లాక్కే ఉంటుంది షాపు. మళ్ళీ మీకు నైట్ nine, okay nine nine thirty వరకు అయితే షాప్ అయితే ఉంటుందండి నైట్ టైము.
నైన్ దాకా ఉంటాయి, nine nine thirty ఓపిక. రాసే కొంచెం చేద్దాం.
సో ఇవన్నీ కూడా మీకు ఫార్టీ రూపీస్ అండి. బ్రాసో అడిగారు కదా, చూసుకోండి. ఓనీలాగైతే వాడచ్చు బ్రాసో అనేది, పక్కా అయితే చెప్పేస్తున్నాను. చాలా బాగున్నాయి. ఇగో అసలు కలర్లు డిజైన్లు చూడండి, ఇందులోని మంచి ఫాయిల్ కాన్సెప్ట్లో కూడా అయితే వస్తున్నాయి. ఇగో లెహరియా స్టైల్, మీ ఇష్టం అండి. టాపులు కుడతారా, చున్నీలు ఓనీలుగా వాడుకుంటారా, లేదా గౌన్లు కుడతారా అన్నది మీ ఇష్టం అండి. కానీ వీళ్ళు ఇచ్చే forty rupees ఏకండి.
ఏదైనా forty rupees, two meters forty rupees.
ఇదిగో ఫుల్ ఇలాగా రెండు మీటర్లు, మళ్ళీ ఇందులో కటింగ్ జాయింట్ ఏం లేదు. రెండు మీటర్లు ఏకండి బిట్. అసలు భలే ఉంది కలెక్షన్ అయితే, చూసేసుకోండి. సూపర్ సూపర్ కలెక్షన్ అనమాట, తక్కువ బడ్జెట్లోని. మీకు మీటర్ కూడా నలభై రూపాయలకి ఎక్కడ గుంటూరు కానీ హైదరాబాద్ విజయవాడ ఎటైనా తిరగండి, ఎక్కడా దొరకదు. అలాంటిది రెండు మీటర్లు నలభై రూపాయలకి ఇస్తున్నారు ఇక్కడ. కేవలం మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ దగ్గర అయితే ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీ ఉంది. అది కూడా వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎంతసేపు ఉంటుందో చెప్పలేము. సో దయచేసి కొంచెం ఫాస్ట్గా, మీరు ఎంత ఫాస్ట్గా ఉండే కలెక్షన్ అయితే నెక్స్ట్ అంతకు మించిన కలెక్షన్తో రెడీగా అయితే మళ్ళీ వచ్చేస్తాను అనమాట వీళ్ళ షాప్ నుంచి.
ఫాస్ట్గా ఉండమనండి కొంచెం.
సో ఏదైనా మీ హ్యాండ్స్లోనే ఉంది. ఎంత ఫాస్ట్గా కలెక్షన్ క్లియర్ అవుతుందో అంత ఫాస్ట్గా మంచిది కలెక్షన్, అందరూ మోస్ట్ వాంటింగ్ కలెక్షన్ అది. నెక్స్ట్ అప్లోడ్ చెప్పను, సర్ప్రైజ్ అనమాట. సో రిలీజ్ అయినప్పుడే తెలుస్తుంది, వావ్ అనాల్సిందే అందరూ కూడా. అటువంటి కలెక్షన్తో అయితే మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి అదే చాలామంది వెయిటింగ్ ఉన్నారు, అందుకే చెప్పట్లేదు అనమాట సర్ప్రైజ్ నెక్స్ట్ ఏంటి అనేది.
వాటి కోసం వెయిటింగ్లో ఉన్నారు చాలామంది.
సో ఇది కూడా అసలు ఆసమ్ అండి, నిజంగా సూపర్ అయితే ఉందండి.
టూ
ఈ కలెక్షన్ అయిపోగానే నెక్స్ట్ ఆ కలెక్షన్ వీడియో కూడా అయితే నేను షేర్ చేస్తాను అనమాట తప్పకుండా. భలే ఉంది నలభై రూపాయలు.
ఏందో చెప్పామంటే ఇది ఆగుతారు.
చెప్ అలాగుండదండి, అక్కడ రెడీగా అయితే ఉంది, బట్ తెస్తాం, తెచ్చి నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట ఆ కలెక్షన్.
నెక్స్ట్ వీడియోలో పెడతాం.
దానికదే దీనికి ఇదే, ఇది మళ్ళీ రాదు, ఇది ఉన్న లోపే మీరు కొనేసుకోవాలన్నమాట. ఈ కలెక్షన్ అయితే మళ్ళీ రాదు. చూసుకోండి, నలభై రూపాయలకి ఎవరండి ఇస్తున్నారు రెండు మీటర్లు మొక్క ఏకండి మొక్క వచ్చేస్తున్నారు ఇక్కడ ఫుల్.
కవర్ కూడా, కవర్ గంజి కూడా రాదు మేడం. కవరే ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ పడుతుంది కవర్.
అది కొరియర్ కవర్ చూసుకోండి. అందుకే బుక్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే మీరు ఒక ఐదు ఆరు బిట్స్ లేదా ఒక నాలుగు మినిమం ఒక నాలుగు తీసుకుంటే మీకు షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది అనమాట. అప్పుడు ఒక కిలో వరకు ఒక రేట్ ఉంటుంది కాబట్టి మీకు సరిపోతుంది. కేజీ వరకు ఒక కవర్.
ఐదు పీసులు అయితే కేజీ అవుతుందండి.
ఐదు పీసులా? ఓకే, ఐదు అంటే బ్రాస్ వెయిట్ ఉంటుంది కదా, అలా ఉండదా?
ఐదు పీసులు ఆరు పీసులు సరిపోతుంది సార్.
సరిపోద్దా? ఓకే, అందుకే నేను ఇన్నోన్ యావరేజ్గా చెప్పానండి. వాళ్ళు వెయిట్ చూసే కొరియర్ డబ్బులు తీసుకుంటారండి, వీళ్ళకి వాళ్ళకి ఏం ఉండదు, ఏదైనా వేయింగ్ మిషనే అనమాట వాళ్ళకి.
ఏముండదు, సర్వీసే సర్వీసే.
అదే ఇవ్వాల్సిందే, ఒక గ్రామ్ ఎక్కువైనా
ఒక్కొక్క ఒక్కొక్క మేడం అయితే యాభై రూపాయలే సార్ అన్న.
అదిగో ఇంకా యాభై రూపాయలు లేదండి కొరియర్, ఎక్కడా లేదు నాకు తెలిసి మరి.
ఆటో ఎక్కి దిగితే వంద రూపాయలు తీసుకుంటున్నాడు ఇవాళ.
అది అలాంటి చక్క మన ఇంటికి పంపిస్తున్నారండి కలెక్షన్. ఎందుకండి ఇంకా బార్గెన్ చేయకండి, గబగబ కొనేసుకోండి అసలు.
ఎండల్లో బయటికి రాకుండా పంపిస్తుంటే
చక్కగా మేము ఒక నలుగురం కష్టపడితే మీకు వీడియో వస్తుంది. మీకు ఎందుకంటే కొరియర్ తెచ్చిన వాళ్ళు ఒకరు, ఇక్కడ వీడియో ఇచ్చిన వాళ్ళు ఒకరు, వీడియో ప్రమోట్ చేస్తుంది ఒకరు,
వీడియో వస్తుంది. ఇచ్చిన వాళ్ళు ఒకళ్ళు, చేసే వాళ్ళు ఒకళ్ళు, ప్రమోట్ చేసేది ఒకళ్ళు, మళ్ళీ ఇవన్నీ మడతలు వేసుకొని ప్యాకింగ్ చేసేది ఒకళ్ళు.
అది ఒకరు, ఇంతమంది ఒక ఐదుగురు ఆరుగురు కష్టపడితే మీ ఇంటికి వస్తుంది పార్సిల్. ఇంకెందుకండి కష్టం చెప్పండి.
ఒక ఇంట్లో ఏసీ వేసుకొని కూర్చొని హ్యాపీగా తీసుకోండి డెలివరీ.
ఎంత బాగున్నాయి కదా, భలే ఉన్నాయండి. పిల్లలకి గౌన్లు కుట్టినా బాగుంటాయి. చిన్నగా can can వేసేసి నీస్ దగ్గర నుంచి గౌన్ కుడితే భలే ఉంటాయి. బుట్ట బొమ్మల్లా వస్తారండి ఇవి. కలెక్షన్ కూడా మనకి ఆ ఫాల్ ప్రింట్ అది ఏంటంటే పట్టులా ఉంది కదా, బాగుంటాయి.
ఆడపిల్లలు లేకపోతేనే వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది.
అది నిజమే, మాకు లేరు కదా అందుకే
ఆడపిల్లలు వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే వాళ్ళకి తెలియదు ఆ విషయం.
అది
ఆడపిల్ల లేని వాళ్ళకే తెలిసింది.
అంటే కొరత చూస్తుంటాం కాబట్టి అర్థమైద్ది అనమాట. నిజంగా చాలా బాగున్నాయండి బిట్స్ అయితే, చెప్తున్నాను కదా, దేనికదే హైలైట్ అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే మీకు బ్రాసో బిట్స్ అనమాట. రెండు మీటర్లు స్టార్టింగ్ నుంచి మీకు షేర్ చేసిన కలెక్షన్ అంతా కూడా రెండు మీటర్లే. అటు మనకి
వాళ్ళు మొత్తం మొత్తం రెండు మీటర్లే మేడం ఏదైనా సరే.
మొత్తం రెండు మీటర్లే. మనకి గద్వాల్ కాటన్ కానీ లెనిన్ కాటన్, సారీ డోలా, గద్వాలు, లెనిన్, బ్రాసో.
డోలా లేదు, డోలా
డోలా కాదా మధ్యలో అంటే జస్ట్ రెండు మూడు వచ్చాయి.
గద్వాలు, లెనిన్ కాటన్, బ్రాసు అంతే, మూడు ఐటమ్స్.
ఓకే, మూడు ఐటమ్స్.
డోలా రెండు మూడు బిట్లు పడ్డాయిలేండి ఎందుకులే కానీ.
ఓకే ఓకే. సో మెయిన్ అయితే గద్వాలు, లెనిన్ కాటన్, ఇప్పుడేమో ఈ బ్రాసో. ఏదైనా రెండు మీటర్ల బిట్టు మీరు అందులో రెండు, ఇందులో రెండు, ఇందులో రెండు, మీ ఇష్టం ఎలాగైనా కొనుక్కోండి, మీ ఓపిక. కానీ ఏదైనా నలభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. సో ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ అయితే తెలుసు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.